Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టేస్టీ అండ్ ఈజీ సాంబార్ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం ఇక్కడ ఎర్ర కందిపప్పు అలాగే మామూలు కందిపప్పు రెండు కలిపి నేను ఉడికించుకుంటున్నాను అనమాట. సో ఆ విధంగా పప్పు ఒక పొయ్యి మీద వేసేసుకొని కుక్కర్లో ఈలోపు ఉడికేలోపు మనం సాంబార్లో ఏవేవి అయితే వేసుకుంటామో కూరగాయ ముక్కలు అవన్నీ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ పొట్టు తీయకుండా దోసకాయ, అలాగే క్యారెట్, ముల్లంగి, టమాటో, ములక్కాయలు, అలాగే ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సాంబార్ ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అందులోనే తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. మనము ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి అందులోనే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకొని స్పైసీకి చూసుకొని యాడ్ చేసుకొని ఇందులో మనం సాంబార్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ మిక్స్ వేసుకొని ఉడికించేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం సాంబార్లో వేయటానికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే కడిగి వాష్ చేసుకొని ఈ విధంగా గుజ్జు తీసుకోవాలండి. ఈ లోపు మనకి ఇక్కడ సాంబార్ ఈ విధంగా మరిగినాయి అనమాట. ఈ విధంగా మరిగేటప్పుడు చింతపండు గుజ్జునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ లోపు మనకి కుక్కర్లో వేసాం కాబట్టి పప్పు కూడా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మెత్తగా ఉడికించుకున్న పప్పుని ఈ సాంబార్ వెజిటేబుల్స్లో మనమైతే ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా మనం సాంబార్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అంతా వేసుకొని ఈ విధంగా సాంబార్లో యాడ్ చేసుకోవడమేనండి. ఫైనల్గా సాంబార్ పొడి.